హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు మినీ గార్డెన్ మిద్దె తోటలో నేను దొండ చెట్టు వీడియో చేయబోతున్నాను. ఆ దొండ చెట్టు ఎలా కాసింది, ఎక్కడి నుంచి తెచ్చిన నేను ఆ చెట్టు మీకు ఇప్పుడు చూపించాలని చూపించబోతున్నాను. నా మిద్దె తోట మినీ గార్డెన్లో నాకు వర్షాకాలం కదా, ఇప్పుడు వర్షాకాలంలో నాకు మంచిగా చెట్లు అయితే చాలా బాగా అయినాయి. ఇంకో ఇవన్నీ కనకాంబరాలు కూడా ఇట్లా గింజలన్నీ ఇట్లా వాడిపోయినాయి. నేను ఇంతకుముందు ఈ కనకాంబరం చెట్లు కూడా వీడియో తీసినాను. ఇప్పుడు ఈ గింజలన్నీ తీసి మళ్ళీ అందులో వేస్తే నీకు మళ్ళీ విత్తనాలు అనేది వస్తుంది, చెట్లు అనేటివి వస్తాయి. ఇదైతే కనకాంబరం చెట్టు, ఇది రోజ్ చెట్టు, ఇది మందారం, ఇది ఆరెంజ్ కలర్ మందారం. ఇది ఇక్కడైతే వాము ఉంది. ఇంకో ఇక్కడైతే లిల్లీ పువ్వుల చెట్టు అన్న నేను ఇంతకుముందు ఒక వీడియో చేసినాను, కానీ నా ఫోను పోయినందుకు నేను ఆ వీడియో పెట్టలేకపోయినాను. ఇది మాత్రం చాలా పింక్ కలర్లో, రెడ్ కలర్లో, వైట్ కలర్లో మన లిల్లీ పువ్వు లాగా వస్తుంది. చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇది వచ్చి పువ్వు వచ్చినప్పుడు అయితే చాలా బాగా అనిపించింది. ఒకేసారి 5-6 పువ్వులు వచ్చినాయి ఈ చెట్టుకు మాత్రము. ఇదొక షో ప్లాంట్. ఇక్కడైతే తులసమ్మ, లక్ష్మీ తులసి, ఇక్కడ కూడా అంత లక్ష్మీ తులసి ఉన్నది, విష్ణు తులసి, లక్ష్మీ తులసి. ఇగో ఇదొక మందారం చెట్టు. నేనైతే ఈ చెట్టు కేరళలో తెచ్చినా అని చెప్పినాను కదా. ఇంకో ఎంత పెద్దగా అయింది, మంచిగా రిక్కపూలు బాగా పూస్తాయండి దానికైతే. ఇది ఒక లక్ష్మీ తులసి. ఇక ఇక్కడ తెల్ల బచ్చల కూర. ఇప్పుడు తమలపాకు చెట్లు అన్నాను కదా, తమలపాకు చెట్టు మనకి పూజకి ఇప్పుడు వచ్చేది అన్ని వరలక్ష్మి వ్రతాలు, గౌరీ నోములు మనం వాడతాం కదా పూజకి. ఆ చెట్టు అయితే నాకు మంచిగా, నాకు చాలా పోయింది ఇంతకుముందు, మళ్ళీ ఇప్పుడు వస్తుంది బాగానే. ఇప్పుడు సీజన్లో మంచిగా వస్తుంది, వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా మళ్ళీ గ్రోత్ అయింది చెట్టు, తమలపాకు చెట్టు. పూజకైతే మనం ప్రతి పూజలో తమలపాకు చెట్టు వాడతాం కదా. ఇక దవనం అయితే పోయిందండి. ఇక దవనం చెట్టు సమ్మర్లో నేను చూసుకో అంత వాటర్ సరిగా లేక మొత్తం దవనం వెళ్ళి వాడిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఎల్లో కలరు కనకాంబరాలు అన్నాను కదా, ఆ చెట్టు పోయింది కదా అని చాలా బాధపడినా నేను. ఆ దేవుడేనేమో మళ్ళీ నాకు ఈ చెట్టు ప్రసాదించిండు. ఆ గింజలు అందులో పడి మళ్ళీ ఎల్లో కలర్ పింక్ పూలు పూస్తున్నాయి కనకాంబరము. నేను అనుకున్నాను ఇంతకుముందు, అయ్యో ఎల్లో కలర్ చెట్టు లేదు కదా, అయ్యో ఎక్కడ తేవాలి, మళ్ళీ దొరుకుతుందో దొరకదో అనుకున్నాను. అయితే ఆ ఎల్లో కలర్ కనకాంబరం చెట్టు ఇలా వచ్చింది నాకు, చాలా సంతోషంగా ఉంది. ఇవైతే వైట్ కలర్ పువ్వులు, మన గన్నేరు పూలలాగా పూస్తాయి. ఇవన్నీ షో ప్లాంట్లు. నీకు ఎంత ఇది అంత ఇక్కడ ఫోటోలు దిగొచ్చు, ఇట్లా షో చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ సక్లెంట్లు ఉన్నాయి చూడండి, ఇక సక్లెంట్లు ఇవన్నీ చూడండి, ఇక ఎంత బాగున్నాయి. ఇది కూడా సక్లెంట్. దీంట్లో పుదీనా వేసినాను, అప్పుడప్పుడు పచ్చడికి వస్తుంది మనకి. ఇవన్నీ పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటాయి, ఓకే తీసేసుకోవాలి. ఇక అలవీరా, అలవీరా చాలా మంచిగా పనిచేస్తుంది జుట్టుకు, మా మంచిగా శరీరానికి, ఎక్కడన్నా దెబ్బలు తగిలినా దానికి బాగా పనిచేస్తుంది అలవీరా. అయితే ఇక్కడ కుండలో చూసారా, కుండలో చెట్టు ఎలా వచ్చిందో వస్తలేదు ఇది. చూడండి, ఇక్కడ కనకాంబరం చెట్టు వచ్చింది కుండలో చూడండి, చిన్న కుండలో కనకాంబరం చెట్టు. చామంతి చెట్టు, చిట్టి చామంతి, పిచ్చి చెట్లు ఎక్కువ మొలుస్తుంది ఇక్కడ. ఇదంతా షో ప్లాంట్లు అబ్బా ఇవన్నీ మొత్తం చూడండి. ఇక్కడ మంచి ఇది, దీన్ని ఏమంటారు, మన క్రిస్టియన్ చెట్టు లాగా ఎంత తంతెలు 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 ఎంత ఇట్లా ఉంది చూడండి ఇది చెట్టు. మనకి దీని మీద లైట్స్ కానీ ఏమన్నా మంచి డిజైన్ ఏమన్నా వేసుకున్నా కానీ చాలా బాగా అనిపిస్తాయి. దీనికి ఒక లైట్స్ పెట్టి, చిన్న చిన్న లైట్లు పెట్టి మనం నైట్ పూట ఆన్ చేసినాం అనుకో ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది ఇది, అంత షో ప్లాంట్ ఇది. ఇక్కడ కూడా లక్ష్మీ తులసి వచ్చింది. ఇవన్నీ షో ప్లాంట్లు అండి. ఇక్కడనేమో అసలు వస్తున్నా దీని దగ్గరికి నాకు ఇక్కడ దీన్ని, ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఇప్పుడైతే వాడతలేము.
వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఇంతకుముందు వీడియోలో వాటర్ ఫాల్స్ కూడా పెట్టినాను. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి పందిరి వచ్చింది కనుక ఈ వాటర్ ఫాల్స్ ఇప్పుడు ఆన్ చేయడం లేదు మేము. ఇప్పుడు ఈ మల్లె చెట్టు చూడండి, నేను కింద ఉంది అది మల్లె చెట్టు. ఆ కిందికెళ్ళి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసేసరికి కొంచెం టైం పట్టింది. ఇది చాలా పెద్దగా అయిపోయింది మల్లె చెట్టు. పూలు మాత్రం బాగా వస్తాయి. అక్కడ చూడండి, ఒక పూలు కూడా ఉన్నాయి చూడండి, అవి ఎంత బాగున్నాయో పూలు. చాలా మొగ్గలు వస్తాయి, పూలు వస్తాయి. ఇప్పుడు సీజన్ కదా, మల్లెపూలు పూసే సీజన్ కదా ఇది. పూలు వస్తూ ఉంటాయి. ఇంకా సాయంత్రం అయితే బాగా గుమగుమలాడిపోతాయి పూలు. ఇంకో ఇక్కడ దొండ చెట్టు అన్నాను కదా, ఇక్కడ ఈ దొండ చెట్టుకు పందిరి లేక ఈ పందిరి మల్లె చెట్టుకి దొండ చెట్టు పందిరి బారేయాల్సి వస్తుంది. ఇది మొత్తము అక్కడ కింద టబ్బు కింద పెట్టినాను టబ్బు, ఆ కిందికి వెళ్ళి దీన్ని ఇట్లా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి దొండ చెట్టు ఇక్కడ వేసినాను. నేను ఊరికెళ్ళి తెచ్చుకున్నాను దొండ చెట్టు. ఇక్కడ చూడండి, ఇగో చిన్న చిన్న కాయలు, చిన్న చిన్న మొగ్గలు ఇవి వస్తున్నాయి. ఇక్కడ దొండకాయలు కూడా వచ్చినాయి. ఇగో చూడండి, ఇగో దొండకాయలు.